యాదాద్రి భువనగిరి జిల్లాలోని బీబీనగర్ గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల కోసం ప్రవేశపెట్టిన ఫోన్ మిత్ర కార్యక్రమం విద్యార్థుల ఆనందాన్ని రెట్టింపు చేస్తోంది. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా నాణ్యమైన విద్యతో పాటు అవసరమైన సౌకర్యాలను అందిస్తూ గురుకులాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న విద్యార్థులకు మంచి ఫలితాల్ని సాధిస్తున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గురుకుల పాఠశాలలో పది టెలిఫోన్ బాక్సులు ఏర్పాటు చేశారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులు, బంధువులతో నేరుగా మాట్లాడే అవకాశాన్ని పొందుతున్నారు. బీబీనగర్ గురుకుల పాఠశాలలో ఏడు వందల ఇరవై మంది విద్యార్థులు చదువుతుండగా వారి తల్లిదండ్రుల మొబైల్ నెంబర్లని టెలిఫోన్ బాక్స్లో నిక్షిప్తం చేశారు. ప్రతి విద్యార్థికి ఒక యాక్సిస్ కార్డు ఇచ్చి దాన్ని స్వైప్ చేసి ఉచితంగా ఫోన్ చేసే సౌలభ్యం కల్పించారు. ఈ వ్యవస్థ వల్ల విద్యార్థులు తమ సమస్యల్ని, ఒత్తిడిని తల్లిదండ్రులతో పంచుకోగలుగుతున్నారు. గతంలో ఫోన్ సౌకర్యం లేక టీచర్ల ద్వారా మాట్లాడాల్సి వచ్చేది. ఇప్పుడు ఫోన్ మిత్ర ద్వారా విద్యార్థులు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు. బీబీనగర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ రూప మాట్లాడుతూ విద్యార్థులు తల్లిదండ్రులకు దూరమైన భావనతో ఇబ్బంది పడేవారని, ఫోన్ మిత్ర సౌకర్యంతో రోజూ మాట్లాడే అవకాశం వచ్చిందన్నారు. సమస్యలుంటే అధికారులకు కూడా ఫిర్యాదు చేయొచ్చన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలు పేరెంట్స్తో మాట్లాడాలి అని అంటే ఇంతకుముందు హౌస్ మాస్టర్ ఫోన్ ఇస్తేనే మాట్లాడేది. అలా కాకుండా ఇప్పుడు మా సొసైటీ వాళ్ళు ఫోన్ మిత్ర అనే కార్యక్రమం ద్వారా మాకు ఒక ఏడు ఫోన్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు విద్యార్థినులు వాళ్ళకు పేరెంట్స్తో మాట్లాడాలి అనిపించినప్పుడల్లా స్వతంత్రంగా మాట్లాడుకోవచ్చు. వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయినప్పుడు అధికారులకు కూడా విషయము తెలియజేయడానికి అవకాశం ఉంది కాబట్టి.
ఫోన్ మిత్ర అనే కార్యక్రమం ద్వారా మా పాఠశాలలో పది ఫోన్లు పెట్టించడం జరిగింది. గవర్నమెంట్ సహకారంతో మా సెక్రటరీ మేడం గారు ఫోన్లు పెట్టించడం జరిగింది. తద్వారా ఏంటంటే ఇంతకు ముందు ఒక హౌస్ పేరెంట్ నలభై మంది పిల్లలకి ఫోన్లు చేయించవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే పది ఫోన్లు పెట్టించడం ద్వారా పిల్లలు ఎప్పుడంటే అప్పుడు ఎంతసేపు అయినా తమ తల్లిదండ్రులతో మాట్లాడుకునే అవకాశం ఉంది. తద్వారా పిల్లలు ఎప్పుడైనా ఎంతసేపు అయినా తల్లిదండ్రులతో మాట్లాడుకోవచ్చు.
ఈ మధ్యకాలంలో టెలిఫోన్ సౌకర్యాలు అనేది పది టెలిఫోన్స్ టెలిఫోన్ బాక్సులు అనేది సోషల్ వెల్ఫేర్ స్కూల్లో ఈ మధ్య అరేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల పిల్లలకి ఏదైనా సమస్య ఉన్నా కానీ పేరెంట్స్ కానీ డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇంతకుముందుకు ఎప్పుడు కూడా ఆ క్లాస్ టీచర్ కానీ ప్రిన్సిపాల్ మేడం కానీ మేము ఫోన్ చేస్తుండేది. వాళ్ళు బిజీగా ఉన్నా కూడా తర్వాత పిల్లలు మాట్లాడే అవకాశం కల్పించేవాళ్ళు.